నగర అభివృద్ధి తమ ధ్యేయమని, ప్రజా సంక్షేమం తమ కూటమి ప్రభుత్వ లక్ష్యమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక నలభై ఐదవ డివిజన్లోని ఎంఎస్ఆర్ లేఅవుట్ అలాగే ఇందిరానగర్లో సుమారు యాభై లక్షల రూపాయలతో చేపట్టిన సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం కోసం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, ఎమ్మెల్సీ సోము వీర్రాజు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, బీజేపీ జిల్లా అధ్యక్షులు నాగేంద్ర, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ కార్యనిర్వాహక కార్యదర్శి కొయ్యల రమణ, కాంట్రాక్టర్ కందుల సతీష్ తదితరులతో కలిసి శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ నగరంలోని ఏ ప్రాంతానికి వెళ్లినా అభివృద్ధి పనులు జరుగుతున్నాయని అన్నారు. ప్రజలకు ఏం అభివృద్ధి పనులు కావాలో తెలుసుకుని శాశ్వత నిర్మాణాలు చేపడుతున్నామని అన్నారు. నలభై ఐదవ డివిజన్లో ఎక్కువగా బలహీన వర్గాల వారు నివాసం ఉంటారని, అటువంటి ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడితేనే వారి జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని అన్నారు. నగర శివారు ప్రాంతమైన క్వారీ ఏరియాలోనే ఎక్కువగా అభివృద్ధి పనులు చేస్తున్నామని అన్నారు. ఏడాది కాలంలోనే తాము సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయలు విలువైన అభివృద్ధి పనులు చేపట్టామని వివరించారు. అయితే గత ఐదేళ్లు వైకాపా వారు అభివృద్ధి చేయకుండా ఏం చేశారని ప్రశ్నించారు. గత ఐదేళ్లు అధికారంలో ఉన్న వైకాపా వారు క్వారీ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేశారని మండిపడ్డారు. ఎవరికి ఏం అవసరమో తెలుసుకొని దాని ప్రకారమే కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తోందని అన్నారు. పార్కులు అభివృద్ధి చేస్తున్నామని, గోదావరి రివర్ ఫ్రంట్ నిర్మాణం చేస్తున్నామని, స్టేడియం అభివృద్ధి చేస్తున్నామని అన్నారు. ఈ నెల పన్నెండవ తేదీ కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తి చేసుకోబోతోందని ఈ సందర్భంగా పలు కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాజమండ్రి సిటీలో అవసరమైన చోట అభివృద్ధి పనులు చేపడుతున్నామని, రోడ్లు, కాలువలు నిర్మిస్తున్నామని చెప్పారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో జేఎన్ రోడ్డు వంటి ప్రధాన మార్గాల్లోనే అవసరం లేకపోయినా డివైడర్లు, ఫుట్పాత్లు నిర్మించారని, మిగిలిన ప్రాంతాలను పూర్తిగా నిర్లక్ష్యం చేశారని విమర్శించారు. రాజమండ్రి నగర ప్రజల పదిహేనేళ్ల కల సాకారం చేసేందుకు గోదావరి గట్టున రివర్ ఫ్రంట్ పనులు జరుగుతున్నాయని అన్నారు. నగరంలోని ముప్పై ఐదు పార్కులను అభివృద్ధి జరుగుతోందని అన్నారు. నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులు, పార్కుల అభివృద్ధి పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. రాజమండ్రి చరిత్ర భవిష్యత్తులో నిలిచిపోయేలా కూటమి అభివృద్ధి పనులు ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సిటీ నియోజకవర్గం నలభై ఐదవ వార్డు. ఇప్పుడే పెద్దలు సోము వీర్రాజు గారు చెప్పినట్లుగా బలహీన వర్గాలు నివసిస్తున్న ప్రాంతం.
అంటే బలహీన వర్గాలు నివసిస్తున్న ప్రాంతం అంటే వాళ్ళకి మెరుగైన మౌలిక వసతులు కల్పిస్తేనే వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. ఇది రాజకీయ పార్టీలుగా కానీ ప్రజాప్రతినిధులుగా కానీ ఆలోచించాల్సిన అంశం. మేము ఆశ్చర్యానికి గురవుతా ఉన్నాం. ఈ సంవత్సరంగా మేము వెచ్చించిన దాంట్లో సుమారు అరవై శాతం క్వారీ ప్రాంతాల్లో ఏదైతే బలహీన వర్గాలు నివసిస్తున్న ప్రాంతాల్లోనే ఖర్చు పెట్టే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, పార్కులు మరమ్మతులు కానీ. అంటే గత ఐదు సంవత్సరాలు మరి ఏం చేశారు? ఈ రోడ్లు చూడండి ఎంత అధ్వానంగా ఉన్నాయి. అంటే ఇక్కడ నివసిస్తున్న వాళ్ళు మనుషులు కాదా? వేయాల్సిన బాధ్యత లేదా? ప్రభుత్వాలు దృష్టి పెట్టాలి కదా. ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత ఇదే పని మీద బలహీన వర్గాలతో పాటు ఏదైతే కొన్ని ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లోని డెవలప్మెంట్ అయిపోయినా పార్క్స్ ఉంటాయి, అక్కడ అందరూ వాకర్స్ ఉంటారు, వాళ్ళందరూ కూడా మంచి ఆరోగ్యకరంగా జీవించాలనే ఆలోచన ఉంటుంది. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని డెవలప్మెంట్ అన్నది ఒక ప్రాంతానికో లేకపోతే ఏదో కొన్ని వార్డులకో పరిమితం కాకుండా అన్ని వార్డుల్ని చేసుకుంటూ ఎవరికి ఏ అవసరం అన్న దాని మీద దృష్టి పెట్టే విధంగా కూటమి ముందుకెళ్తా ఉంది. పన్నెండో తారీఖు సంవత్సరం పూర్తి చేసుకుంటా ఉన్నాం, గర్వంగా ఉన్నాం. ఆర్థిక పరమైన సమస్యలు అనేకం ఉన్నాయి. కేంద్రం ఏదైతే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ఒక సహకారంతో డబుల్ ఇంజిన్ బండి నడుస్తూ ఉంది. కానీ ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక పరమైన సమస్యలు కానీ మనం ఆలోచించినట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి అనేది రాష్ట్రంలో లేకపోతే మనుషులు ఏవైపోదురో కూడా మా ఆలోచనకి అంతుపట్టట్లేదు. అంత దారుణాతి దారుణమైన ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి ఈరోజు. కానీ ఏదైతే ఎన్నికల ముందు కూటమి హామీ ఇచ్చిందో ఎన్డీఏ కూటమి ఈరోజు పనిచేస్తూ ఉంది. వనరులు ఏదైతే ఉన్నాయో అన్నింటిని సద్వినియోగపరుచుకుంటున్నాం. ఆర్థిక పరంగా సంపద సృష్టిస్తూ ఉన్నాం. ఒక పక్కన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. రాజమండ్రి ఉదాహరణ, ఒక పక్కన రివర్ ఫ్రంట్ జరుగుతూ ఉంది, స్టేడియం అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం, పార్క్స్ డెవలప్ చేసుకుంటా ఉన్నాం, రోడ్స్, డ్రైన్స్, ఎలక్ట్రికల్గా ఏది అవసరం అన్నీ కూడా చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. గర్వంగా చెప్తా ఉన్నాం, మొదటి సంవత్సరం చాలా సంతృప్తిగా ఉంది.